మా బిడ్డలకు రాలేదని కుళ్ళిపడ్డాం. అయ్యో మా పిల్లలకు కూడా వస్తాయేమో, మా పిల్లల్ని చూస్తే బాగుండని అసూయపడ్డాం. ఎన్ని జన్మలు ఇచ్చినా కూడా మా పిల్లలకి రాలేదేంటా అంత అదృష్టం అని మేము అనుకుంటున్నాం. అయ్యో మా బిడ్డలకి ఎందుకు రాలేదు ఆ సంతోషం, మా బిడ్డలకు వచ్చి ఉంటే బాగుండు. జగన్మయ్య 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 అని భజన చేయడం తప్ప జగన్మయ్య జై అనేసి అనడం, ఆ సెంటర్లోకి తీసుకెళ్ళి జగన్మయ్య నువ్వే మాకు దిక్కు అనడం, మా అమ్మకి దిక్కు, మా బాబుకి దిక్కు, మా కుటుంబానికి నువ్వే దిక్కు అని చెప్పించుకోవడం, భజన చేయించడమే తప్ప.
భవానీ నమస్తే భవానీ. ఏదైతే నిన్న స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చి మాక్ అసెంబ్లీ జరిపించడం, అంటే వాళ్ళతో అసెంబ్లీలో ఎలా అలా చూపించడం, మాక్ అసెంబ్లీ చేయటం ఎలా చూడొచ్చు అంటారు?
అసలు అండి జై భవాని, యూత్ అనేది మనం పిల్లల నుంచి మనం ఒక క్రమశిక్షణ నేర్పిస్తే వాళ్ళు భావితరానికి అదే అలవాట్లో, అదే బాటలో, అదే పంక్చువాలిటీతో ఉంటారు. వాళ్ళకి మనం ఎంత చెడు అలవాటు చేసినా రారు, ఆ ట్రాక్లోకి రారు. ఈరోజు సభ్య సమా ఇన్నాళ్ళ గవర్నమెంట్లో అంటే ఇన్నాళ్ళు ఇన్ని సంవత్సరాల్లో, ఇన్ని సంవత్సరాలు కాదు, ఏ గవర్నమెంట్లు మారుతున్నాయి మారుతున్నాయి మారుతున్నాయి. ఈ కాన్సెప్ట్ ఎవరైనా చేశారా? ఈ కాన్సెప్ట్ ఎవరైనా పెట్టారా? అంటే ఏంటంటే రాజ్యాంగ విషయంలో పిల్లలకు కూడా తెలుస్తుంది కదా, రాజ్యాంగ వ్యవస్థ అనేది ఎలాగుంటుంది, మనం ఎలాగుండాలి, ఏ తప్పు చేసినా రాజ్యాంగ వ్యవస్థలో తప్పు అనేది పడుతుంది, మంత్రులు ఇలా మాట్లాడతారు, మన బిల్లులు ఇలా పాస్ చేస్తారు, మనం ఏదైనా ఒక బిల్లు పాస్ చేస్తే వ్యతిరేకించిన వాళ్ళు ఎవరు, దాన్ని ఆమోదించే వాళ్ళు ఎవరు, రాజ్యసభ అంటే ఏంటి అనేసి వాళ్ళకి ఇంట్రెస్ట్ కలిగేటట్టు చేసి పిల్లల్లోని అభివృద్ధి పదాన్ని నడిపి ఈ రోజు సొసైటీ కాదు రేపన్నది భావితరానికి ఉంది, ఈ పౌరులే రేపటి పౌరులు అనేసి అప్పుడు సినిమాల్లో చూపించేవారు. ఇప్పుడు ప్రజల్లోకి వచ్చి రియల్గా చూపించే గట్స్ ఉన్న ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ కూటమి ప్రభుత్వం చూపిస్తుందండి. అక్కడ కేంద్రంలో మోడీ గారు చూపిస్తున్నారు, ఇక్కడేమో చంద్రబాబు నాయుడు గారు చూపిస్తున్నారండి. అంత రియల్ హీరోస్ అండి వాళ్ళు. వాళ్ళ గురించి మనం మాట్లాడడానికి మాటలే లేవు. అది ఒక హ్యాట్రిక్, గిన్నీస్ రికార్డు. పిల్లల్ని అక్కడికి తీసుకెళ్ళి కూర్చోబెట్టి వీళ్ళ ఒక ప్రేక్షకుల్లా కూర్చోబెట్టి వాళ్ళ స్థానాన్ని పిల్లలకి ఇచ్చి చెప్పించారంటే దానికి మాటలు చాలవండి. వాళ్ళు పిల్లలు కూడా అంతే హైపర్ యాక్టివ్ చూపించారు, వాళ్ళలో టాలెంట్ చూపించారు. అంటే మన రాష్ట్రంలో పిల్లలు ఎంత షార్ప్గా ఉన్నారన్నది పక్క రాష్ట్రాలు కాదు దేశాలకు కూడా తెలుస్తుందండి. వెళ్ళని గుడ్డండి ఇది.
అంటే భవాని, గత ప్రభుత్వంలో చూసాం మనం, జగన్మోహన్ రెడ్డి ఏదైనా మీటింగ్స్ పెట్టి మీటింగ్ పెట్టినప్పుడు కూడా గంటల గంటల వ్యవధిలో అలా స్కూల్ చదువుకునే పిల్లల్ని కూడా తీసుకొచ్చి మీటింగ్లో కూర్చోబెట్టడం, లేదా పార్టీ జెండాలు మోపించడం అలాంటివి చూసాం. మరి ఈ ప్రభుత్వంలో పిల్లల పరి పరిస్థితి ఎలా ఉంది భవాని? అసలు
ఏమంటే గత ప్రభుత్వంలో పిల్లల్ని ఎలా చూపించారు అన్నది పిల్లల తల్లిదండ్రులకు కూడా తెలుసు. ఎందుకంటే జగన్మావయ్య జై అనేసి అనడం, ఆ సెంటర్లోకి తీసుకెళ్ళి జగన్మయ్య నువ్వే మాకు దిక్కు అనడం, మా అమ్మకి దిక్కు, మా బాబుకి దిక్కు, మా కుటుంబానికి నువ్వే దిక్కు అని చెప్పించుకోవడం, భజన చేయించడమే తప్ప రెండోది వాళ్ళకి నాలెడ్జ్ కనిపించడం అంటూ లేదు. నెక్స్ట్ ఏంటంటే యూత్ని మత్తులో దింపారు, మత్తులో తోలనాడేటట్టు చేశారు, మత్తులో తూగుతూ ఉండేటట్టు చేశారు. ఈ రోజు ఈ గవర్నమెంట్లో మత్తు అనేది కట్ చేశారు, మత్తు లేదు, రియాలిటీకి తీసుకొస్తున్నారు, ఎక్కడికక్కడ ఉక్కుపాదం మోపుతున్నారు, యూత్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఎందుకంటే యూత్ ముందుందనుకోండి రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది, దాని గురించి మనం ఆలోచించక్కర్లా. మనకి రాష్ట్ర భావితరాలు బాగుంటేనే మన రాష్ట్రం బాగుంటుంది, భావితరాలు బాగోకపోతే రాష్ట్రం అధోగతి పాలవుద్ది. అధోగతి పాలవ్వకుండా భగవంతుడు మంచి వరాన్ని ఇచ్చి చంద్రబాబు నాయుడు గారిని మన ఆయన మా ఆయుష్ కూడా పోసుకొని ఆయురారోగ్యాలతో ఉండాలని మేము కోరుకుంటున్నామండి.
అంటే బా
చెప్పండి చెప్పండి.
అంటే బాబు మొన్న రీసెంట్గా కూడా లోకేష్ గారు ఏదైతే అసెంబ్లీలో ప్రవేశపెట్టారు, స్టూడెంట్స్ కూడా తీసుకొచ్చి అసెంబ్లీ నిర్వహించాలి అని చెప్పి రీసెంట్గా అసెంబ్లీ జరిగిన ఆయన మాటలు, ఇంత త్వరలోనే పిల్లలతో కూడా కండక్ట్ చేయడం ఎలా చూడొచ్చు అంటారు అసలు?
అసలు వాళ్ళ విజనే షార్ప్ అండి, IT vision వాళ్ళదంతా. పుస్తకాల మీద లగ్జరీ బుక్కుల మీద రాసుకునే విజన్ కాదు. ప్లస్ ఏంటంటే ఈ ఏంటి వీళ్ళు అంటారు చూడండి, సలహాదారులు. సలహాదారులు ప్రభుత్వం కాదండి ఇది, రియాలిటీ ప్రభుత్వం. అంటే వాళ్ళు వాళ్ళ నిర్ణయాలు తీసుకొని వాళ్ళు దాన్ని పార్టిసిపేట్ చేస్తారు, అంతేగాని పది మంది సలహాదారులు వచ్చి చెప్తే చేసే ప్రభుత్వం అయితే కాదండి ఇది. రియాలిటీ రియాలిటీగా చేస్తున్నారు. IT రంగంలో ఈ రోజుకి వచ్చి ఒక మచ్చ చూపించమనండి లోకేష్ గారిని, the real hero అది. ఇంకంతకన్నా లోకేష్ గారిని చెప్పడానికి ఇంకో మాట లేదు.
అంటే మన గతంలో కూడా అసెంబ్లీ జరిగే టైంలో కూడా వాళ్ళ వైసీపీ ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలు కానీ జగన్ జగన్తో సహా అందరూ అసెంబ్లీలో బూతులు మాట్లాడడం చూసాము. అలాంటిది ఈ పిల్లల్లో ఏదైతే మాకు అసెంబ్లీ పెట్టారో అలాంటిది ఏమైనా గమనించారా భవానీ మీరు?
ఏమండి, మాకు అసెంబ్లీలో పిల్లలు మాట్లాడే విధానాన్ని నేను చూస్తే నేనైతే చెప్తున్నానుగా, ఒక తల్లిదండ్రులుగా పిల్లలు చూస్తే ఆ పిల్లల కన్నా తల్లిదండ్రులకి ఎన్ని జన్మలు ఇచ్చినా కూడా మా పిల్లలకి రాలేదేంటా అంత అదృష్టం అని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఆ పిల్లల కన్నా తల్లిదండ్రులు లేదండి, వాళ్ళ జన్మ తరహా చెప్పుకుంటారండి చంద్రబాబు నాయుడు గారు. అంటే వీళ్ళు మంత్రులు అవుతారా లేదా అన్నది దైవాధీనం అనుకోండి, కానీ ఆ పిల్లల్ని ఆ స్థానంలో చూసిన ప్రతి తల్లిదండ్రులకి ఒక గాడ్ గిఫ్ట్ ఇచ్చారండి చంద్రబాబు నాయుడు గారు. అంటే గోల్డెన్ గిఫ్ట్ ఇచ్చారు. ఆ తల్లిదండ్రులు ఆ పెంచి ఆ కన్నా ఆనందం, ఆ పెంచిన ఆనందాన్ని కానీ మైమరిపించి పిల్లల్ని ఆ స్టేజ్లో చూపించేటప్పటికి ఆ తల్లిదండ్రుల ఆనందం అంతా ఇంత కాదండి. ఎందుకంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు చెప్పారా అని క్వశ్చన్ వేయొచ్చు జనాలు. కన్నా తల్లిదండ్రులు ప్రతి ఒక్కరికి ఆనందం ఆ బిడ్డల్లో చూసుకున్నాం మేము మేము ఆ బిడ్డల్లో చూసుకున్నాం, ప్రతి ప్రజలు చూసుకున్నారు. అయ్యో మా బిడ్డలకి ఎందుకు రాలేదు ఆ సంతోషం, మా బిడ్డలకు వచ్చి ఉంటే బాగుంటుంది.
అంటే భవాని, గత ప్రభుత్వ హయాంలో చదువుకునే పిల్లల విషయానికి వస్తే వాళ్ళు చదువుకోకుండా ఏదైనా కార్యక్రమాలు డ్రగ్స్ పరంగా కానీ మద్యపానం పరంగా కానీ చాలా ఎన్నో అలవాట్లు చేశారు. మరి ప్రభుత్వంలో ఇలా పోటీ పడే విధానంగా తీసుకురావడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఏమండి, ఈ ప్రభుత్వంలో పోటీ పోటీ పడడానికి ఎక్కడ ఛాన్స్ ఉందండి? ఒక్కటి చూపించమనండి. గత ప్రభుత్వంలో వాళ్ళు ప్రచారానికి వచ్చినప్పుడు జగన్మాయ మా కొంపకు నువ్వే దిక్కు, మా అమ్మకు నువ్వే దిక్కు, మా బాబుకు నువ్వే దిక్కు, మా కుటుంబానికే నువ్వు దిక్కు అనేసి ప్రచారం చేయడం తప్ప, జగన్మాయ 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 అని భజన చేయడం తప్ప రెండోది ఏమీ లేదు. ఇక్కడ ఏమీ లేదండి, మొత్తాన్ని రియాలిటీ చూపిస్తున్నారు. ఇప్పుడు మనం ఏంటి చరిత్రలో చదువుకున్నాం, రాజ్యాంగం అంటే ఎలాగుంటుంది, వివరాలు అనేసి ఆయన రియల్గా చూపిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆ పిల్లల స్థానంలో మా పిల్లలు లేరే అని బాధపడే స్టేజ్కి ప్రతి ఆడవాళ్ళు అంటే ప్రతి తల్లిదండ్రులు ఆలోచించేటట్టు చేశారు. అంతేకాకుండా భావితరానికి ఈరోజు మన రాజ్యాంగం అంటే ఇలా ఉంటుందమ్మా, ఇలా ఉండాలి అని నేర్పించారు పక్కన కూర్చొని. ఆయన ఆ సమయంలో వాళ్ళు ముగ్గు వాళ్ళు విద్య ఉపాధ్యాయులు అయ్యారు. కానీ ఎవరు మన చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళు కానీ ఉపాధ్యాయులు అయ్యి తన బిడ్డల్ని చూసుకున్నంత ఆనందంలో ఆయన మురిసిపోయారు. కానీ ఎంత సంతోషించారు ఆయన, ఆయన మొహంలో ఆనందం చూసారో మీరు. నా రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది, యూత్ మంచి డెవలప్లో ఉన్నారు, పిల్లలు డెవలప్ ఉన్నారు అన్న ఆనందంలో ఉన్నారు ఆయన. ఆయన ఆనందమేనండి ఆయనకి ఆయుష్ పోసేది. ఆయనకు ఆయన భోజనం చేస్తారో నా మాకు తెలియదు, కానీ మా తల్లిదండ్రులు ఆయుష్ అందరూ ఆయుష్ పోసుకొని ఆయన నిండు నూరేళ్ళు క్షేమంగా ఉండాలని మేము అందరం కోరుకుంటున్నామండి.
ఫైనల్గా అయితే ఈ ప్రభుత్వం అంటే నిన్న ఏదైతే మార్క్స్ అసెంబ్లీ జరిగిందో దానివల్ల తల్లిదండ్రులు అందరూ సంతోషంగా ఉన్నారమ్మా భవాని?
హ్యాపీ అండి. తల్లిదండ్రులు కదండి, ఆ బిడ్డని కన్నా తల్లిదండ్రులే కదండి. మాలాంటి వాళ్ళం సంతోషంగా ఉన్నాం. మా బిడ్డలకు రాలేదని కుళ్ళి పడ్డాం, అయ్యో మా పిల్లలకు కూడా వస్తాయేమో, మా పిల్లల్ని చూస్తే బాగుండని అసూయ పడ్డాం. అసూయ అంటే దాన్ని ఏమంటారు, సంతోషంతో కూడిన అసూయ అండి అది. అంతేగాని వాళ్ళని ఇగో అని కాదు, వాళ్ళు మా బిడ్డలే. వాళ్ళు అక్కడికి వెళ్ళి ఒక పాప పింక్ కలర్ శారీ కట్టుకున్న పాప, ఆ పాప మాట్లాడే విధానానికి ఆ పాపలో నాకు భవిష్యత్తు భావితరం కనిపించింది. అంత బాగా మాట్లా అంటే పిల్లల్లో ప్రతి ఒక్కళ్ళు హైపర్ యాక్టివ్ అండి. దాన్ని కానీ మెరుగుపరిచి అంటే మట్టిలో పుడుతుందండి మాణిక్యం. ఆ మాణిక్యాన్ని షై చేస్తున్నారు ఎవరు, లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ కూటమి ప్రభుత్వం. ఏమండి విమర్శించే వాళ్ళు ఒక్కసారి ఆలోచించుకోమనండి, తన బిడ్డల గురించి ఆలోచించుకోమని. బిడ్డల్ని షై చేస్తున్నారు. ఇప్పుడు ఏమీ లేదండి, పప్పు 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 అన్నారు. సరే అప్పుడు పప్పే. ఆ బిడ్డని వెపన్లా తయారు చేసింది ఎవరండి? చంద్రబాబు నాయుడు గారు కదా. అది లోకేష్ గారి సత్తా. ఆయన ఇంకా నవతరానికి కాబోయే హీరో అండి ఆయన, లోకేష్ గారు.